కాంగ్రెస్ పార్టీలో మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేరనున్నట్టు తెలుస్తోంది. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హస్తం పార్టీలో చేరనున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డిని ఆయన నివాసంలో కలిశారు. జానారెడ్డిని లక్ష్మారెడ్డి కలవడంపై సర్వత్రా ఆసక్తిగా నెలకొంది. ఆయన కూడా కాంగ్రెస్లోకి వెళ్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలోనూ ఆయన పార్టీ మారతారనే ప్రచారం జోరుగా సాగింది. అయితే ఇప్పుడు ఆయన వ్యవహార శైలి సైతం అలాగే ఉండడంతో త్వరలోనే పార్టీ మారడం గ్యారంటీగా అనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు అన్ని రకాలుగా బీఆర్ఎస్ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఉప్పల్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ కేడర్ తనకు వ్యతిరేకం కాకుండా అన్ని మార్గాలు సెట్ చేసుకుంటున్నారు. అధిష్టానం సైతం తనకు అనుకూలంగా ఉండేందుకు పావులు కదుపుతున్నారనే ప్రచారం జరుగుతోంది. దీనిలో భాగంగానే మంత్రి పొన్నంకు దగ్గరయ్యారనే టాక్ వినిపిస్తోంది. తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందించే సాయాన్ని మంత్రి పొన్నం చేతుల మీదుగా అందించి క్రెడిట్ సాధించారు. ఇప్పుడు కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి ఇంటికి వెళ్లి శుభాకాంక్షలు చెప్పి తన పార్టీ మార్పుపై చర్చించినట్లు తెలుస్తోంది. దీనికి జానారెడ్డి సైతం సానుకూలంగా స్పందించారని సమాచారం. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు లైన్ క్లియర్ కావడంతో ఆయన కూడా త్వరలోనే పార్టీ మారనున్నట్లు తెలుస్తోంది.